Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli HANDLOOMS నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu dress materials కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయండి. ఈ షాప్లో పట్టు saris, cotton saris, dress materials, lehenga sets, అలాగే ప్యూర్ పట్టు saris, pen Kalamkari saris, Binny silk saris, shibori print saris చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే మీ షాప్కు విజిట్ చేయండి. అలాగే ఈ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
Chillapalli HANDLOOMS Mangalagiriలో స్పెషల్గా డ్రెస్ సెట్స్ పట్టు కాటన్ మిక్స్ యారన్లో టాప్ చున్నీ స్పెషల్గా ఈ స్టైల్ ఇట్లా వస్తాయి. రెండు వేల మూడు వందల యాభై రూపాయల ధరలో, టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో కలంకారీ చున్నీ ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి, చూపిస్తాను. కలంకారీ చున్నీ, దానికి సేమ్ మ్యాచింగ్ టాప్ ఇట్లాగా two and half meter top వచ్చి టూ మీటర్స్ దుపట్టా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్. అమ్మకి గ్రాండ్గా అనిపించాలి, చిట్టి తల్లికి డ్రెస్ వేసుకుందంటే స్పెషల్గా అనిపించాలి, వేరే చోట ఎక్కడ దొరకకూడదు ఇట్లాంటిది. అలా మంచిగా ఉండేటట్లుగా చేయిస్తాం, చాలా గ్రాండ్గా అనిపించేటట్లుగా హుందాగా ఉండాలి. డ్రెస్ వేసుకున్నా సాంప్రదాయంగా అనిపించాలి, లైట్ వెయిట్గా ఉండాలి, డ్యూరబిలిటీగా ఉండాలి. స్నేహితుల దగ్గర కానీ ఎక్కడైనా సరే రాయల్నెస్, హర్ హైనెస్ కదా ఆమె. ఆ బంగారు తల్లి కోసం ఈ డ్రెస్సులు స్పెషల్గా మధుబని ప్రింట్స్లో కూడా టాపు చున్నీ చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా. ఇది టాపు, ఇది చున్నీ, ఇట్లా వస్తాయి. కలర్ కాంబినేషన్ సేమ్ దానికి వచ్చేదే వస్తుంది, అదే సేమ్ చేయిస్తారు. ఇలా ఉంటాయి మొత్తం వెరైటీస్ అన్నీ కూడా స్పెషల్గా టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి ప్రింటెడ్ చున్నీలు, టాపులు ప్రింటెడ్లు, కొన్నేమో టాపులు ప్రింట్లు వచ్చినాయి, చున్నీ ప్లెయిన్ వచ్చింది ఇట్లాగా. కొన్నిటికి చున్నీలు ప్రింట్ వచ్చి టాపులు ప్లెయిన్ వచ్చినాయి. మోడల్స్ని బట్టి రకరకాలుగా వచ్చిన మోడల్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉండే వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి స్పెషల్గా. ఇవన్నీ రెండు వేల మూడు వందల యాభై రూపాయల ధరలో ప్యూర్ మ్యాచింగ్. ఇది టాప్ ప్రింట్, దానికి సేమ్ ఇది టాప్ ప్లెయిన్, చున్నీ ప్రింట్.
టాప్ ప్లెయిను, చున్నీ ప్రింట్ ఇది దీనికి మ్యాచింగ్. ఇది టాప్ ప్లెయిను, ఇది చున్నీ ప్రింట్. ఇట్లాగా కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా చేయించాం. టాప్ అండ్ చున్నీస్ డ్రెస్సు సూపర్గా ఉండే కలర్ కాంబినేషన్స్లో స్పెషల్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండేవి, కొత్త కొత్త designs. Two thousand three fifty రూపీస్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా టాప్ ప్రింట్, దీనికి చున్నీ కూడా ప్రింట్ ఇట్లాగా సేమ్ కలర్ కాంబినేషన్, ఇదే కలర్ వస్తుంది, టాప్ కలరే దీని చున్నీ మీద కూడా వస్తుంది బార్డర్కి. చాలా గ్రాండ్గా ఉంటుంది. Two and half meter top వస్తుంది, టూ మీటర్స్ దాకా చున్నీ వస్తుంది. మంచిగా ఉంటాయి. స్పెషల్గా ఉండే models, colours, combinations top and చున్నీస్లో లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్, బ్రైట్ షేడ్స్. మీకు ఏది కలర్ నచ్చిందో చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కలరుది, సేమ్ కలరు, దేనికి దానికే సెట్టు ఇలాగే వస్తుంది. ఇది టాప్ వస్తుంది బ్లూ కలరు, ఈ కలర్ది కాంట్రాస్ట్ వచ్చి చున్నీ కలర్కి ఇక్కడ బార్డర్కి వస్తుంది. ఇవన్నీ సెట్సే ఇలాగా కావాలని చెప్పి చేయించాం బంగారు తల్లి కోసం. స్పెషల్గా ఉండేది కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ చేయించారు. స్పెషల్ ఇవన్నీ లేటెస్ట్ ప్రింట్స్, కొత్త మోడల్స్ ప్రింట్స్, డిజైనర్స్గా ఉండే బార్డర్స్, స్పెషల్గా ఉండేటట్లుగా వెరైటీస్ ఇవన్నీ టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే చాలా గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఎన్ని మోడల్స్ వచ్చినాయి చూడండి. కలంకారీ ప్రింట్స్ చేశారు, ఫ్లోరల్ ప్రింట్స్ చేశారు, రకరకాల మోడల్స్లో మధుబని ప్రింట్స్, ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్, చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్గా ఉంటారు, కొత్తగా అనిపించాలి. ఏదో డ్రెస్ తీసుకున్నాం అన్నట్లుగా కాదు, మంచిగా ఉండేటట్లుగా ఉంటాయి. ఇక్కడ Chillapalli HANDLOOMS mangalagirilలో స్పెషల్గా కొత్తగా అనిపించేటట్లుగా మోడల్గా టాప్ ప్రింట్ అది, దానికి అదే సేమ్ మ్యాచింగ్ చున్నీ, ఈ స్టైల్గా వస్తాయి. జరీ బార్డర్స్ ఇలా డిజైనర్ బార్డర్ లాగా ఒక సైడ్ వేసుకోవటానికి ఇది ఒక సైడే వస్తుంది చున్నీ, ఇలాగా బోర్డరు ఒక సైడే వస్తుంది, పెద్ద బార్డర్. అట్లా చున్నీలు కూడా కొంచెం ఒక వైపు వచ్చినాయి ఉంటాయి. అవి మీరు ఎదరికి ఆ జరీ బార్డర్ వేసుకొని వేసుకోవచ్చు. ఆ ప్రింట్లు చున్నీలు వస్తాయి, అవి ప్యూర్ కాటన్తో వస్తుంది. ఒకవైపే జరీ బార్డర్ ఉంటుంది, అది అది ముందుకు భాగానికి వేసుకోవాలి, వెనక భాగం మామూలుగా వదిలేసుకోవచ్చు. అట్లాంటివి కూడా వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండేటట్లుగా లేటెస్ట్ వెరైటీస్లో కొత్త డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో పట్టు కాటన్ మిక్స్ యార్న్కి. అట్లాగే ఇది ప్యూర్ పట్టు చూశారు కదా ఇప్పుడు, ఇది ప్యూర్ కాటన్, కాటన్ది టాపు, ఇది చున్నీ. వీటి ధర వచ్చేసి two thousand one fifty rupees only top చున్నీ. ఇది ప్యూర్ కాటన్, ఒరిజినల్ కాటన్కి డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఈ స్పెషల్గా ఉంటుంది, దానికోసం ధర ఎంత ఎక్కువ. ఇది ఒకవైపే ఈ జరీ బోర్డర్ వస్తుంది చున్నీకి, ఇలా కలర్ కాంబినేషన్ మంచిగా వస్తాయి, ఈ స్టైల్ వస్తాయి ఇట్లాగా. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ప్లెయిన్ టాపు, ప్రింటెడ్ చున్నీ, డిజిటల్ ప్రింట్స్ చున్నీలు చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో స్పెషల్గా ఉండేటట్లుగా, బంగారు తల్లి కోసం అద్భుతంగా ఉండేటట్లుగా దుప్పటా కలంకారీ స్టైల్ది. ఇది మంగళగిరిది top, two and half metre వస్తుంది, ఇది టూ మీటర్స్ ఉంటుంది. ఒకవైపే బోర్డర్ వస్తుంది, దానికి ముందు భాగం వేసుకోండి, మంచిగా ఉంటుంది, స్పెషల్గా ఉండేది. కొత్త కొత్తగా లేటెస్ట్గా ఇవ్వాలి అని చెప్పే చేసాం ఇట్లాగా. చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటాయి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో top and chunnis special, only top and chunnis ఇవన్నీ, బాటమ్స్ రావు. మీరు లెగ్గింగ్స్ కానీ పాటియాలాస్ రకరకాలుగా వేసుకుంటారు కదా, అట్లా వేసుకోవటానికి అవసరం. చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా top and chunnis two thousand one fifty రూపీస్లో. టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ పైన ఉంటుంది టాపు. ఈ చున్నీ టూ మీటర్స్ దాకా వస్తుంది. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ కొత్తగా. కాటన్, ప్యూర్ కాటన్స్లో ప్యూర్ కాటన్ ఇది, డిజిటల్ ప్రింట్స్ స్పెషల్గా ఉంటాయి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ది, మంగళగిరి హ్యాండ్లూమ్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా టాపు చున్నీ, ప్రింటెడ్ చున్నీలు. ఇది టాపు ఎంత బ్యూటిఫుల్గా చేస్తారో చూడండి. ఇది ఇది చున్నీ వైలెట్ షేడ్ది, ఇది టాపు చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తారు, హుందాగా ఉంటుంది. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ది చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఇవి. డిజిటల్స్ చేయించారు మన మంగళగిరి కాటన్ని. స్పెషల్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉంటాయి. హైవే మీదే మన షాపు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాపు కోసం, హైవే మీదే ఉంటుంది షాపు. చాలా గ్రాండ్గా కొత్త కొత్త వెరైటీస్, ఎంత కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా చేశారు చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Two and half metre top వస్తుంది, టూ మీటర్స్ దాకా చున్నీ వస్తుంది. ఇవి ప్యూర్ దుపటాస్, మీరు ఏ టాప్స్ మీదకైనా వేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే ఏ టాపుల మీదకైనా సరే సెట్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఉంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఓన్లీ దుపటాస్, పన్నెండు వందల రూపాయలు, ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై.
Dupattas only super varieties, colours combinations అన్నీ pure cotton, original cotton, Mangalagiri cotton, మన మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత మగ్గాల మీద చేసినది. దీనికి డిజిటల్ ప్రింటింగ్ ఇట్లా చేయించారు స్పెషల్గా. డైయింగ్ చేసినవి కానీ పట్టు కాటన్ మిక్స్ యారన్లో ఇరవై మూడు వందల యాభై రూపాయలు, రెండు వేల నూట యాభై రూపాయలకి pure original cotton top and chunni స్పెషల్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ కోసం బంగారు తల్లులకి స్పెషల్ డిజైనర్స్ దుపటాస్ స్పెషల్గా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇచ్చే వెరైటీస్ ఉంటాయి. Chillapalli HANDLOOMS, Mangalagiri.